గుంటూరు జిల్లాలో సీఎం చంద్రబాబు పర్యటిస్తున్నారు. అంబేద్కర్ జయంతి సందర్భంగా నివాళులు అర్పించారు. జిల్లాలోని పొన్నేకల్లు మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో బహిరంగ సభలో సీఎం చంద్రబాబు పాల్గొన్నారు.
గ్రామంలో అభివృద్ధి పనులకు ముఖ్యమంత్రి శంకుస్థాపన చేశారు. అంబేద్కర్ చిత్రపటాల ప్రదర్శనను చంద్రబాబు తిలకించారు. స్వయం సహాయక సంఘాల మహిళలతో చంద్రబాబు మాట్లాడారు. పీ ఫోర్ కార్యక్రమాల లబ్ధిదారులతో సీఎం సమావేశమయ్యారు. మార్గదర్శులు బంగారు కుటుంబం లబ్ధిదారులతో సీఎం చంద్రబాబు ముఖాముఖి నిర్వహించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు వెంట మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి ఉన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు తెనాలి శ్రావణ్ కుమార్, గల్లా మాధవి, నసీర్ అహ్మద్, బూర్ల రామాంజనేయులు పాల్గొన్నారు.
ప్రభుత్వం ఇచ్చినటువంటి చేయూతతో ఈరోజు అమ్మాయి అక్కడ ఇంజనీర్గా పనిచేస్తూ ఉంది. నేను గర్వపడుతున్నా. గట్టిగా అందరూ చప్పట్లు కొట్టి ఆ అమ్మాయిని అభినందించండి.
Thank you sir. Thank
వా వాళ్ళ తండ్రి ఇక్కడే ఉన్నాడు, ఒకసారి మాట్లాడతారు ఆ అమ్మాయి గురించి, ఆయన అభిప్రాయాలు చెప్తాడు. ఏ నీకేమనిపిస్తా ఉంది? మైక్ తీసుకో, చెప్పండి.
మీ అందరికీ ధన్యవాదాలు. ముఖ్యమంత్రి గారికి నా ధన్యవాదాలు. మేము చాలా పేద కుటుంబంలో పుట్టిన వాళ్ళం. ఉన్నతమైన చదువులు చదవాలని ఆలోచన. అయితే మా కోరిక ముఖ్యమంత్రి గారి ద్వారా తీర్చాడు. మా అమ్మాయి కోరిక ఆస్ట్రేలియాలో ఉద్యోగం చేయాలని, పెద్దవాళ్ళతో చదవాలని, పెద్దవాళ్ళతో ఉద్యోగం చేయాలని కోరిక దేవుడు చంద్రబాబు నాయుడు గారి చేత తీర్చాడు. ఆయన కూడా మేము ఎప్పుడూ మర్చిపోలేము. ఆ స్థితిలో మా అమ్మాయి ఉందంటే ముఖ్యమంత్రి గారు దయ, మేము ఎప్పుడు మర్చిపోలేము. వందనాలు.
Thank you అమ్మా. ఏంటమ్మా రత్నలత, మీ నా మీ నాన్ననే అమ్మను సరిగా చూసుకుంటావా?
sir. ఎస్ సార్, నేనే చూసుకుంటున్నాను సార్.
వాళ్ళందరినీ ఎప్పటికప్పుడు ఫోన్లో మాట్లాడుతున్నావా?
లేదు సార్, నేను రోజు చేస్తాను, చూసుకుంటాను సార్.
ఓకే అమ్మా,
నాకు ఒక తమ్ముడు కూడా ఉన్నారు, నేను చూసుకుంటాను సార్.
వాళ్ళందరినీ సక్రమంగా చూసుకుంటావు.
Yes sir.
నీకు ఎంత ఆదాయం వస్తుందమ్మా ఇప్పుడు?
సార్ నాకు ఆస్ట్రేలియా డాలర్స్లో సిక్స్ థౌజండ్ డాలర్స్ వస్తుంది సార్. మన ఇండియన్ రూపీస్లో అరౌండ్ త్రీ ల్యాక్స్.
త్రీ ల్యాక్స్ వస్తుంది ఫర్ మంత్ అమ్మా.
అవును సార్.
మూడు లక్షల రూపాయలు ఆస్ట్రేలియాలో ఆ అమ్మాయి ఆదాయం సంపాదిస్తూ ఉంది. మీరు గుర్తుపెట్టుకోవాలి. సంవత్సరానికి చూస్తే ముప్పై ఆరు లక్షల రూపాయలు డబ్బులు సంపాదించే పరిస్థితికి వచ్చింది. ఇది ప్రారంభం మాత్రం, భవిష్యత్తులో ఇంకా పెద్ద ఎత్తున సంపాదించే అవకాశం ఉంటుంది. తల్లిదండ్రుల్ని వాళ్ళ తమ్ముడిని కూడా బాగా చూసుకుంటా ఉంది. నేను మనస్ఫూర్తిగా ఒక కుటుంబంగాని పైకి వస్తే ఆ కుటుంబంలో ఉండే సభ్యులందరూ కూడా జీవన ప్రమాణాలు పెరుగుతాయి, వాళ్ళ జీవితాలే మారుతూ ఉంటాయి.